Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చిన్న సాక్ష్యం నేను మీతో షేర్ చేసుకోవడానికి ఈ యొక్క వీడియో రూపంలో మీ ముందుకు వచ్చాను. ఆ సాక్ష్యం ఏంటంటే, మీరు మన ఛానల్లో చూస్తున్నారు రోదనము చే స్త్రీల ప్రార్థనా పరిచర్య. ఈ యొక్క ప్రార్థనా పరిచర్య ఏ రీతిగా ప్రారంభించబడింది అనే విషయాన్ని మరి సాక్ష్యం రూపంలో తెలియచేయడానికి ఈ రీతిగా నేను మీ ముందుకు వచ్చాను. మరి సాక్ష్యంలోకి వెళ్ళిపోతా ఉన్నాను. రెండు వేల ఇరవయో సంవత్సరము కరోనా టైము. మరి భయంకరంగా కరోనాతో ప్రజలు చనిపోతూ ఉన్నారు. మరి గవర్నమెంట్ వారు లాక్డౌన్ విధించారు. అప్పుడు మనం ఇంట్లోకే పరిమితమయ్యాం. ఆ సంగతి అంతా మీకు తెలుసు. మరి ఇంటికే పరిమితమైనటువంటి ఆ సమయంలో దేవునితో ఎక్కువ సహవాసం చేయాలన్న ఆలోచనతో ఒక నెల రోజుల్లో ఎలాగైనా సరే బైబిల్ కంప్లీట్ చేయాలి అన్నటువంటి ఒక ఆలోచనతో నేను ఆదికాండం నుండి బైబిల్ చదవడం ప్రారంభించాను. ఏంటి, నేను నిలబడిన ఈ స్థలంలోనే మరి చక్కగా దేవుని సన్నిధిలో కూర్చొని మరి బైబిల్ చదువుకుంటా ఉన్నాను. మరి యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం పదిహేడో వచ్చిన వచ్చినప్పటికీ నా చూపు నా మనస్సు రెండు ఆగిపోయాయి. కారణం ఏంటంటే మరి ఆ యొక్క వచనంలో ఈ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించి పెట్టుంచాడు. సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రోదనము చేయ స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపిడి, తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలవనంపిడి అని. మరి ఆ మాట నా చెవుల్లో గింగురుమంటూ వినిపించింది. ఆ కింద వచనాల్లో చూస్తే, స్త్రీలారా యెహోవా మాట వినుడి అంటూ, మరి వీధుల్లో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములో యవ్వనులు లేకుండాను, వారి నాశనము చేయుటకై మరణము మన కిటికీలను ఎక్కుచున్నది అన్న మాట మనం గమనిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డ, నిజంగా అప్పుడు అలాంటి పరిస్థితులే, మరి శవాలు కుట్టలు కుట్టలుగా వేస్తున్నటువంటి పరిస్థితులు, వయసు తారతమ్యం లేకుండా చనిపోయినటువంటి పరిస్థితులు, ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆత్మదేవుని స్వరం నాతో మాట్లాడుతున్నారు, పరిశుద్ధాత్మదేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఇదిగో రోధించే స్త్రీలను కనుగొని నువ్వు వారిని పిలువనంపించు, వారి చేత రోదన ధ్వని చేయించు అని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, అయ్యా నాక నాకంత భాగ్యం లేదు, నాకంత యోగ్యత లేదు అని చెప్పి అనుకుంటా ఉన్నాను. మరలా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. యెహోషువని దేవుడు చూపించాడు. ఇదిగో యెహోషువ ఏ రీతిగా అయితే యెరికో కోటగోడ చుట్టూ ఏడు రోజులు ఏడు మార్లు తిరిగి గొప్ప విజయాన్ని పొందుకున్నాడో, ఈ రోధించే స్త్రీల ప్రార్థనా పరిచర్య ద్వారా నేను గొప్ప విజయాలను ఇవ్వబోతా ఉన్నాను. మరి ఏడు గంటలు నా సన్నిధిలో నీవు మరి నీతో పాటు కొంతమంది రోధించే స్త్రీలు కనిపెట్టండి అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అయినా కూడా నేను నిర్లక్ష్యం చేశాను, అలా ఉంచేశాను. ప్రభువా, నేనా ఇది ఒకవేళ భ్రమపరచు ఆత్మ నన్ను భ్రమపరుస్తుందా, లేకపోతే నీ స్వరాన్ని నాకు వినిపిస్తున్నావా అనేటువంటి స్పష్టత లేని ఆ యొక్క ఆలోచనలో ఈ పరిచర్యని నెగ్లెక్ట్ చేశాను. అయితే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము పదో నెల మరి మా పాస్టర్ గారు నా భర్త నాతో మాట్లాడుతున్నారు, అమ్మ మనము సంఘములో నూతనమైన పరిచర్యలను ప్రారంభించాలి, ఒక క్రొత్త ఆలోచనతో ముందుకు వెళ్ళాలి, మరి ముఖ్యంగా మన సంఘాన్ని ఎక్కువగా ప్రార్థనలో మనం నడిపించాలి అని ఈ రీతిగా నాతో మాట్లాడుతున్నారు పాస్టర్ గారు. మాట్లాడినప్పుడు అప్పుడు నేను మా పాస్టర్ గారితో అన్నాను, ఏంటి మరి రెండు వేల ఇరవయో సంవత్సరంలో దేవుడు నాతో ఈ రీతిగా మాట్లాడారు, రోదనము చే స్త్రీలను కనుగొనుడు వారిని పిలువనంపుడని లేఖనాన్ని ప్రామాణికంగా చేసుకొని దేవుడు నాకు రోధించు స్త్రీల ప్రార్థన పరిచర్యను మరి పెట్టమని మాట్లాడారండి మాట్లాడారండి అని నేనంటే, మరి ఎందుకు ఇంతవరకు నువ్వు రెండు సంవత్సరాలు ఎందుకు నువ్వు నెగ్లెక్ట్ చేసావు అని మా పాస్టర్ గారు నాతో అన్నారు. అంటే మరి అది దేవుని స్వరమా, భ్రమపరచ ఆత్మ అనే మరి యొక్క ఈ యొక్క అనుమానంలో నేను ఈ పరిచర్యను ప్రారంభించలేదంటే, అమ్మ దేవుని పరిచర్య నిమిత్తం దేవుడు మాట్లాడకపోతే ఎవరు మాట్లాడతారు, నువ్వు ఖచ్చితంగా ఈ పరిచర్యను ప్రారంభించు అని నాతో అన్నారండి. నేను అన్నాను, ఇది పదో నెల కదండి, పదకొండు పన్నెండు నెలలు ఈ యొక్క సంవత్సరం అయిపోతే రెండు వేల ఇరవై మూడు జనవరి నుండి నేను ప్రారంభిస్తానని అన్నాను. అంటే మా పాస్టర్ గారు ఒప్పుకోలేదు. లేదు, నువ్వు ఈ నెల నుండే ప్రార్థనతోని మరి ప్రారంభించు అని మా నాతో మాట్లాడారండి. నువ్వు ప్రార్థన చేసుకో, దేవుని దగ్గర కనిపెట్టు, మరి దేవుని ఆత్మ నడిపింపుతో ఈ నెల నుండే ప్రారంభించు అని మా సేవకులు నాతో చెప్పడం జరిగింది. అయితే నేను సరే మరి పాస్టర్ గారు చెప్పారు కదా అని చెప్పేసి ప్రారంభించేద్దామని చెప్పి మరి ప్రార్థన చేసుకున్నాను. మూడో మంగళవారము పద్దెనిమిదో తారీఖు పడిందండి. మరి ఆ రోజు ఫిక్స్ చేసుకొని మరి వాట్సాప్లో మరి పిక్సెల్ ల్యాబ్లో చిన్నగా క్రియేట్ చేసుకున్నప్పుడు నేను మీకు గ్రూప్ మరి యొక్క ఛానల్లో షేర్ చేస్తున్నాను కదా, ఆ రీతిగానే నేను క్రియేట్ చేసుకున్నాను. అయితే నా హృదయంలో ఒక ఆశ ఉందండి. ఆశ ఏంటంటే, మరి ఏ అనుమానంతో అయితే ఈ పరిచర్యను నేను ప్రారంభించకుండా విడిచిపెట్టేశానో, మరి ప్రభువా ఈ అనుమానాలు ఏవీ లేకుండా ఈ అనుమానాలన్నీ ఈ అనుమానాలన్నీ కొట్టివేయబడాలంటే మరొక సూచన నాకు తెలియపరచు ప్రభువా. ఈ యొక్క రోదనము చే స్త్రీల ప్రార్థన పరిచర్య ఇది నీ చిత్తానుసారమైన చిత్తానుసారమైనదే అని మరొక్క రుజువు నాకు ఇవ్వు ప్రభువా అని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటున్నానండి. ఆ సమయంలో గిద్యోన్ని జ్ఞాపకం చేసుకున్నాను. గిద్యోని ఏ రీతిగా అయితే నిన్ను పరీక్షిస్తున్నాడో ఆ రీతిగా నేను కూడా అడుగుతున్నాను ప్రభువా, మరి ఆ యొక్క గిద్యోనికి నిన్ను నీవు రుజువుపరుచుకున్నావు, నాకు కూడా ఇది కేవలం నీ చిత్తానుసారమైన పరిచర్య అని నాతో మాట్లాడు, ఇంకొక మారు నాతో మాట్లాడు ప్రభువా, ఇంకొక మారు నీ చిత్తాన్ని నాకు బయలుపరచు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటా ఉన్నానండి. మరి దేవుని చిత్తం అయితే నా దగ్గరికి రాలేదు. మరి ఇంకొక ఆలోచన ఏంటంటే, ఇది పరిచర్యే కదా, ప్రారంభించేద్దాం, మరి సంఘాన్ని మరి ప్రార్థనలో నడిపించడమే కదా చేద్దాం అనేసి ఒక మన ఒక పక్క అనుకుంటేనే మరొక ప మరొక పక్క అనుకుంటున్నాను, ప్రభువా ఒక్కసారి నీ చిత్తాన్ని నాకు తెలియపరచు ఈ పరిచర్య నిమిత్తమై అని ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. మనసులో ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాను.
అయితే నేను ఈ యొక్క పిక్సెల్ ల్యాబ్లో మరి పాంప్లెట్ మరి రీతిగా తయారు చేసుకున్న నేను వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయడం జరిగిందండి. మరి వాట్సాప్ స్టేటస్ కూడా నేను పెట్టుకున్నాను. అయితే మాకు పాశ్రమ ప్రేయర్ ఫెలోషిప్ అని చెప్పి మరి మాకు ఒక సహవాసం ఉంది. మేము ప్రతి నెల మరి రెండో సోమవారం మేము అందరం సేవకురాలు అందరం కూడుకొని ఒకరి నిమిత్తం ఒకరు ప్రార్థన చేసుకుంటాం, బలపరుచుకుంటాం. అందులో ఒక సేవకురాలు, తన పేరు హదస్స, నాకు మరి ఉదయాన్నే ఏడు గంటలకు ప్రో ఫోన్ చేసిందండి. ఫోన్ చేసి, అక్క నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అన్నారు. ఆ చెప్పమ్మా అంటే, ఇదిగో అక్క నాకు ఉదయాన్నే ఒక కల వచ్చింది. ఒక భయంకరంగా ఉంది ఆ కల. ఎలా ఉందంటే మరి మనుషులందరూ కూడా మరి వారి ప్రాణాలు అరిచేతుల్లో పట్టుకొని పరుగులు తీస్తూ ఉన్నారక్క ప్రాణభయంతోని. మీరు మరి అలా పరుగులు పరుగులు పెడతా ఉంటుండగా మీరు ఒక రచ్చబండలాగుంది, ఆ రచ్చ మీద ఆ రచ్చబండ మీద నిలబడి ఇలాగ ప్రకటన చేస్తూ ఉన్నారు. ఇదిగో మీరు ఏదైతే వాట్సాప్లో మరి యొక్క పాంప్లెట్ మీరు పంపించారో అదే అదే స్వరం అక్క, మీరు ఏదైతే వాక్యం ప్రామాణికంగా పెట్టుకొని పాంప్లెట్ క్రియేట్ చేశారో అదే స్వరము సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, రోదనము చే స్త్రీలను పిలవనంపండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో మా సంఘములో మరి ఈ యొక్క వస్తున్న మంగళవారము ఉదయం పది గంటల నుండి ఐదు గంటల వరకు మరి ప్రార్థన ఏర్పాటు చేయబడింది కనుక మీరందరూ రండి అని మీరు ఒక పిలుపునిస్తూ ఉన్నారక్క. మరి నేను కల్లోనే అనుకుంటున్నాను అక్క మంగళవారము రోధించి స్త్రీల ప్రార్థన పెట్టారు కాబట్టి, మాది సాయంకాలం స్త్రీల ప్రార్థన ఆరు గంటలకు కాబట్టి నేను ఎంచక్క వెళ్ళి వచ్చేయచ్చు అని చెప్పి కల్లో అనుకుంటుందంట. ఈలోపు తులుక్కు పడి లేచిందంట. అయ్యో ఇది కళ అనేసి అనుకుందంట. అనుకొని మరి ఫోను నోటిఫికేషన్, వాట్సాప్ నోటిఫికేషను ఏంటొచ్చిందా అని చెప్పి ఇలా చూస్తే అందులో నా యొక్క పాంప్లెట్ అనమాట. తర్వాత నేను వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను. ఇదిగో రోదనము చేసే స్త్రీల ప్రార్థన పరిచర్యకు సేవకురాళ్ళందరూ కూడా నేను ఆహ్వానిస్తూ ఉన్నానని చెప్పి వాయిస్ మెసేజ్ కూడా పెట్టానండి. మరి ఆ రెండు రెండు చూసి ఆ వాయిస్ విని కూడా తను షాక్ అయిపోయిందంట. షాక్ అయిపోయి నాకు ఫోన్ చేసి ఈ విషయం అంతటినీ చెప్తా ఉందన్నమాట. అయితే నేను ఇంకొకసారి రుజువుపరుచుకున్నానక్క, మరి అక్క అయితే పాంప్లెట్లో పద్దెనిమిదో తారీఖు అని వేసింది ప్రభువా, నేను ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు మంగళవారమే కనుక ఉంటే నేను ఇప్పుడు క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి చూస్తాను, ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు మంగళవారమే కనుక ఉంటే ఇది నీ చిత్తానుసారమైన పరిచర్య అనుకొని నేను అక్కకు ఫోన్ చేస్తాను అనుకుందంట. మరి అనుకున్న రీతిగానే క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి చూసినప్పటికీ పద్దెనిమిదో తారీఖు మంగళవారం ఉందంట. దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. మరి ఎప్పుడైతే మంగళవారం ఉందనుకుని ప్రభువుని స్తుతించుకొని మరి వెంటనే నాకు ఫోన్ చేసి, అక్క మీరు ఈ పరిచర్యను ఆపొద్దు, ఇది దేవుని చిత్తానుసారమైన పరిచర్య అని నాతో మాట్లాడిందండి. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగును గాక. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. మరి ఆయన పరిచర్య చేయమని తన ఆత్మస్వరంతో మాట్లాడారు. మరి యెహోషువను దేవుడు చూపించి మరి పురుకొల్పుతా ఉన్నాడు. అయినప్పటికీ నేను లోపడిపో లోబడలేకపోతే మరి నా భర్త ద్వారా గుర్తు చేశారు. ఇంకా నా ఆశ ప్రభువా మరొక్కసారి నీ చిత్తాన్ని నాకు బయలుపరచు అన్నప్పుడు మరి ఒక సేవకురాలికి తన దర్శనాన్ని ఇచ్చి ఆ దర్శనంలో దేవుని స్వరాన్ని వినిపింపచేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రీతిగా ఈ రోదనము చే స్త్రీల ప్రార్థన పరిచర్య ఏర్పాటు చేయబడిందండి. ఇది మనిషి ఆలోచన కాదు, మనిషి ఉద్దేశము కాదు, మనిషి తలంపు కాదు. కేవలము దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఆత్మ నడిపింపు మాత్రమే. మరి ఎప్పుడైతే మరి ఆ సేవకురాలు అలా ఫోన్ చేసి చెప్పారో, నేను నిజంగా దేవుణ్ణి కన్నీటితో దేవుణ్ణి స్తుతించి ప్రభువా ఇదిగో ప్రారంభిస్తున్నానని చెప్పి మరి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము పదవ నెల పద్దెనిమిదో తారీఖున ప్రారంభించానండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము డిసెంబర్ నెల వరకు కూడా దేవుడు అద్భుతంగా ప్రతి మూడో మంగళవారం ఆగకుండా జరిగించారు. దేవునికి మహిమ. ఈ యొక్క రెండు వేల ఆరవ సంవత్సరంలో మరి నాకు ఒక ఆలోచన కలిగింది, ఈ సాక్ష్యాన్ని మరి ఆత్మీయులతో ఎందుకు పంచుకోకూడదు, ప్రార్థనా పరులైన వారితో ఎందుకు పంచుకోకూడదు, మరి ఈ యొక్క సాక్ష్యం ద్వారా అనేక మంది బలపడతారు కదా అనేటువంటి ఉద్దేశంతో ఈ రీతిగా ఈ యొక్క సాక్ష్యం చెప్పడం జరిగిందండి. మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పరిచర్యను మరి జరిగిస్తూ ఉంటుండగా మరొకసారి నేను ఏడు దినాలు ఉపవాసం ఉండి, అది కూడా ఏడు గంటలే, ఒక్కొక్క రోజు ఏడు గంటలు అనమాట, దేవుని సన్నిధిలో ఉండి ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చాలా విషయాలు మాట్లాడారు. అందులో ఈ యొక్క రోదనం చే స్త్రీల ప్రార్థన పరిచర్య కొరకు మరలా దేవుడు మాట్లాడారు. ఏం మాట్లాడారో తెలుసండి? ఇదిగో ఈ యొక్క పరిచర్య నీతో మాత్రమే ఆగిపోదు. హల్లెలూయా. ఈ యొక్క పరిచర్య అనేక మంది యొక్క పరిచర్య భారం భారాన్ని అనేక మంది సేవకురాల్లోకి నేను పంపిస్తాను అన్నాడు దేవుడు. దేవునికి మహిమ. నేను అంటున్నాను, ప్రభువా నేను చిన్న సేవకురాలను కదయ్యా, నేను ఎవరికీ తెలియని దాన్నయ్యా, మరి ఎలా ప్రభువా నాయన ఈ యొక్క పరిచర్య అనేక సేవకురాల్లోకి పంపిస్తావు? నేనేదో మరి చిన్న ఒక ఇరవై మంది కుటుంబాలతో మరి ఆరాధన చేస్తూ ఉన్నాము, ఎలా ప్రభు అని అంటే దేవుడు నాకు అసాధ్యమైంది ఏదైనా ఉందా అని మాట్లాడారండి. మరి నేను మరలా దేవుడిని అడుగుతున్నాను, సేవకురాలని ఎందుకు ప్రభువా ఆ యొక్క పరిచర్య భారమిస్తావు, మరి విశ్వాసులకి ఇవ్వు ప్రభువా అని నేను అడిగితే దేవుడు నాతో అన్నాడు, తీగ లాగితే డొంక కదులుతుంది అన్నట్టు ఒక సేవకురాలను గనక నేను ఉజ్జీవపరిస్తే ఆ సేవకురాలకి నేను ఎంతమంది ఆత్మలను అప్పగించానో వారందరూ కూడా రేపబడతారమ్మా అని దేవుడు నాతో మాట్లాడారండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో వాక్యాధారాలతో మరి ద్రాక్ష తోట కాపరులారా రోదనము చేయండి అనేటువంటి లేఖన భాగముతో దేవుడు నాతో మాట్లాడడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితంలో ఎన్నో కార్యాలు దేవుడు తన చిత్తానుసారంగా జరిగిస్తూ ఉంటాడు. అయితే ఆయన పని నిమిత్తము ఆయన చిత్తము మనము సంపూర్ణముగా గ్రహించగలిగితే ఇంకొంచెం భారంతో, ఇంకొంచెం ఆత్మ నడిపింపుతో మనం చేయడానికి అవకాశం ఉంటుంది. గనుక మరి ఈ యొక్క సాక్ష్యం ద్వారా మీరు బలపడ్డారని నమ్ముతున్నానండి. మరి రోధించే స్త్రీల ప్రార్థన పరిచర్య ద్వారా దేవుడు అనేకమైన అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నారు. అనేక మందికి విడుదలిస్తూ ఉన్నారు. అనేక మంది గైనిక్ ప్రాబ్లమ్స్ నుండి వారు స్వస్థత పొందుకుంటూ ఉన్నారు. ఏండి, నేనే ఒక ప్రధాన సాక్షి. నేను పీసీఓడి సమస్యతో నేను బాధపడేదాన్నండి. దేవుడు పీసీఓడి సమస్య నుండి నాకు విడుదలనిచ్చాడు. దేవునికి మహిమ. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని దేవుడు ఇస్తా ఉన్నాడు. ఆయా అద్భుత కార్యాలు చేసి ముఖ్యంగా ఆత్మీయంగా ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారో వారు ఆ ఆత్మలో బలపడి దేవుని మందిరంలో స్థిరపరచబడి మరి దేవుని కొరకు నిలబడి వాడబడగ వాడబడగలిగేటువంటి గొప్ప మరి ఆత్మను దేవుడు మరి బిడ్డలకు అనుగ్రహిస్తూ ఉన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ యొక్క రోధించు స్త్రీల ప్రార్థన పరిచర్య మరి నా జీవితకాలం అంతా, నా జీవితం అయిపోయిన తర్వాత కూడా మరి ముందుకు కొనసాగించబడాలని చెప్పి మీరు ప్రార్థనలు చేయండి. అలాగే మీకేవైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఈ యొక్క వీడియో విని మరి కింద కామెంట్ చేయండి. మీ నిమిత్తము మరోదన చే స్త్రీల ప్రార్థన పరిచర్యలో మేము భారంతో ప్రార్థన చేస్తాం. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా దయచే దేవుడు మనకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నాకు మొర్రపెట్టు వారికి, నిజంగా మొర్రపెట్టు వారికి సమీపముగా ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు మనకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినా ఆయన మనకు అనుగ్రహిస్తాడు అన్న మరి వాగ్దానం చేసే దేవుడు మనకున్నాడు కనుక మరి మనం దేవుని సన్నిధిలో మొర్ర పెడదాం. దేవునికి మహిమ. యొక్క సాక్ష్యంతో మీరు మరి ఆశీర్వదించబడ్డారని నమ్ముతూ ఈ యొక్క సాక్ష్యాన్ని నేను ముగిస్తాను. సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. May God bless you all.